వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు ప్రభుత్వ వ్యతిరేక పాలనపై నిరసన తెలిపే అవకాశం కూడా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి కల్పించలేదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు రాజంపేటలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కరెంటు ఛార్జీలు ప్రభుత్వం పెంచిందంటూ వైసీపీ పోరుబాటు చేయడం ఆశాస్పదమని ఆయన ఎద్దేవా చేశారు బ్రిటిష్ వారు భారతదేశం మీద మీద భారత భారతీయుల పన్ని సెక్షన్ థర్టీ అని ఒక యాక్ట్ తెచ్చి భారతీయులను కనగదొక్కాలనే క్రమంలో ఒక యాక్ట్ తెస్తే సెక్షన్ థర్టీ అని ఆ సెక్షన్ థర్టీ అనే యాక్ట్ ను ఉపయోగించి ఐదు సంవత్సరాల్లో అనేది ఒక ధర్నా కూడా ఒక ర్యాలీ కానీ ఎక్కడైనా చేయడానికి అవకాశం ఇచ్చావా ఐదు సంవత్సరాల్లో అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి విజయం తెలుగుదేశం పార్టీ విజయం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉండే ప్రతిపక్షాలకు కానీ లేదు ఇతర మేధావి వర్గాలకు కానీ వారు అనుకున్నది అనుకున్నట్టు చెప్పగలిగే అవకాశాన్ని ఇవ్వడమే ముందు ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యం ఎప్పుడు కూడా చంద్రబాబు గారి ప్రభుత్వంలో మెండుగా ఉంటుందని చెప్పడానికి ఈ రోజు జరుగుతున్న ర్యాలీ దర్శనం పాయింట్ నెంబర్ వన్ ఇది ప్రజలంతా పాలనలో జరిగిన అరాచకాలకు ఇప్పుడు జరుగుతున్న ప్రజాస్వామిక పాలనకో తేడా అదే ఇది ప్రజలందరూ కూడా ఒక్కసారి రాష్ట్రం అంతా గుర్తించాలని కోరుకుంటున్నాం ఈ రోజు ప్రతి ఊరు వాడ వైసీపీ వారు ర్యాలీ పెట్టారు ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి పోలీసు రక్షణ కల్పించి వారిని వారు మేనేజ్ చేసుకునే విధంగా ముందుకు పంపించారు అదే ప్రజాస్వామ్య వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఫస్ట్ అదే తర్వాత ప్రజా సమస్యలు ముందు ప్రజాస్వామికంగా పత్రం నేర్చుకో తర్వాత వేరే వాళ్ళకి నిధులు చెప్పు రెండవది ఏదో చార్జీలకు వేలకు వేలకు వేల కోట్లు పెంచేశారు ఈ ఆరు నెలల్లో పదిహేను వేలు దోచేశారు ప్రజల మీద భారం మోపారు అని సొంత అబద్ధాలు చెబుతున్న వ్యక్తులు ఈరోజు రాజీపేటలో కొందరు మహానుభావులు ఒక ఆయన ఎమ్మెల్యే ఒక ఆయన మున్సిపల్ చైర్మన్ ఇంకొక ఆయన ఎంపీ ఎంత మీరంతా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో అన్నమయ్య జిల్లా కేంద్రం రాజంపేటకి రాకపోతే పోలీసు వారి దగ్గర లాఠీ దెబ్బలు తిని రాజంపేట రాజంపేట కోసం తప్పిస్తున్నప్పుడు మీరంతా ఏమయ్యారు ఆయన ఈరోజు మూడు గంటలు నాలుగు గంటల పాటు ర్యాలీలు చేసిన మహావీరులు మీరు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మొట్టమొదటిగా రోడ్డు మీదకి వచ్చారే ఈ రోడ్డు మీదకి రావడం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా రాజపేట అన్యాయం జరిగినప్పుడు మీరు చేశారా కాజీపేట జిల్లా కేంద్రం అన్నప్పుడు కానీ అన్నమయ్య డ్యాం అన్నమయ్య డ్యామ్ దిగిపోయి నిర్వాసితులకు సరైన రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ లేక వారికి పరిహారం రాక వారి ఇల్లులు కట్టుకోలేక సరైన సదుపాయం లేక వినిపిస్తున్నప్పుడు మీరు ఎవరైనా వచ్చి రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేశారా కనీసం మీరు వయసు పెంచి మాట్లాడారా